మలయాళీ సినీ రంగంలో ఒక్క సినిమాతోనే సంచలనం సృష్టించాడు. అందమైన ప్రేమ కథతో యువత మనసులు గెలుచుకున్నాడు. ఆ తర్వాత వరుస సినిమాలతో ఇండస్ట్రీలో బిజీ హీరోగా మారతాడు అనుకుంటే సినిమాలు వదిలేసి రోజు కూలీ పనికి వెళ్తున్నాడు ఓ యంగ్ హీరో. వరుస హిట్స్ అందుకుంటూ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే విదేశాలకు వెళ్లి గొర్రెలు కాస్తున్నాడు. ఇంతకీ అతడు ఎవరో తెలుసా? తనే ప్రణవ్ మోహన్ లాల్. మలయాళీ చిత్ర పరిశ్రమలో యంగ్ హీరోలలో ఆయన ఒకరు. సూపర్ స్టార్ మోహన్ లాల్ తనయుడు. కోట్ల ఆస్తిని సినిమాలు వదిలేసి కూలీ పనికి వెళ్తున్నాడు. ఇండస్ట్రీలో హీరోగా, దర్శకుడిగా, రచయితగా తనదైన ముద్ర వేశాడు ప్రణవ్ మోహన్ లాల్. తండ్రి బాటలోనే ఇండస్ట్రీలో సరికొత్త రికార్డులు సృష్టించాడు. కానీ ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉండిపోయాడు. సామాన్యుడిగా జీవితం గడుపుతూ సోషల్ మీడియాలో సైతం అంతగా యాక్టివ్గా లేరు. అసలు విషయానికొస్తే ప్రణవ్ మోహన్ లాల్ బాల నటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత స్క్రీన్ ప్లే రైటర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి చివరకు హీరోగా సక్సెస్ అయ్యారు. హృదయం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఇక ఈ సినిమాకు మలయాళంతో పాటు తెలుగులోనూ విపరీతమైన క్రేజ్ వచ్చింది. మలయాళంలో వర్షంగల్కు శేషం సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇండస్ట్రీలోని అన్ని విభాగాల్లో గుర్తింపు తెచ్చుకున్న ప్రణవ్ ఇప్పుడు సినిమాల్లో కనిపించడం లేదు. చిన్నప్పటి నుంచి ట్రావెలింగ్ అంటే ఆసక్తి ఉన్న ప్రణవ్ ఇప్పుడు ఒకేషన్స్ ఎంజాయ్ చేస్తున్నాడు. హీరోగా నటించడం ప్రారంభించిన ఏడేళ్లలో దాదాపు ఐదు చిత్రాల్లో నటించాడు. ప్రతి సినిమా కంప్లీట్ కాగానే అనుభవం కోసం ఏదో ఒక ఊరికెళ్తుంటాడు ప్రణవ్. ప్రస్తుతం స్పెయిన్లో ఉన్న ప్రణవ్ అక్కడ ఓ ఫామ్ హౌస్లో ఉంటూ గొర్రెలు, గుర్రాల కాపరిగా పనిచేస్తున్నాడట. భోజనం, షెల్టర్ ఇస్తారని, జీతం మాత్రం ఉండదని గతంలో ఆయన తల్లి మోహన్ లాల్ సతీమణి తెలిపారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.